హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ రెడ్డి బొమ్మ. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా వీడియో, చూశారు కదా, ఇవి మామిడి చెట్లు అన్నమాట. చూశారు కదా, ఇక్కడ కాయలు కూడా ఉంటాయి. కాయలు తక్కువ కనిపిస్తాయి మీకు, తక్కువ ఉంటాయి. అంటే చెట్టు నాటింది ఇప్పటికి మూడు సంవత్సరాలు అయిందంతే, చాలా తక్కువ ఉంటాయి కాయలు. అంటే చెట్టుకి ఎక్కువ కాయలు రావాలంటే ఐదు సంవత్సరాల తర్వాత అన్నమాట. అంటే ఇప్పుడు త్రీ అయిపోయింది, ఇంకా టూ టూ ఇయర్స్ తర్వాత చెట్టుకి ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో కాయలు ఉంటాయి అన్నమాట, వస్తాయి అన్నమాట. సో ఇంకా టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వీడియో తీసి మీకు చూపిస్తాను, ఎన్ని కాయలు వచ్చిందని చూపిస్తాను. సో ఇదని ఇక్కడ ఏంటంటే మనకి ఫ్రీ ల్యాండ్ ఉందనుకో, ఒక రెండు ఎకరాలు ఖాళీ ఉందనుకో, ఏం వేయలేదు పక్కన పెట్టామనుకో, దాన్ని ఏదో ఒక రోజు మనం అమ్ముకోవాలని వస్తుంది, అవునా? తల దాన్ని ఒక టూ ల్యాక్స్కి అమ్మేసామనుకో, రెండు ఎకరాలు రెండు లక్షలకు అమ్మేస్తాం మనం. మళ్ళీ మనకి ఏదో ఒక రోజు మన ల్యాండ్ కావాలని అనుకుంటాం, సో మళ్ళీ కొనుక్కోవాలనుకుంటాం. నువ్వు అమ్మిన దానికంటే మళ్ళీ కొనాలంటే రేట్ ఎక్కువే కదా, అవును కదా? అందుకని అమ్మకుండా అలాగే పెట్టుకుంటే కొన్ని మామిడి చెట్టు కానీ నిమ్మ చెట్టు కానీ వేసుకుంటే నువ్వు ల్యాండ్ అమ్మేదానికంటే ఇంకా ఈ మామిడి చెట్టు నిమ్మ చెట్టు వేసుకుంటే మనకు లక్కంగా ఎక్కువ లాభం వస్తుంది. మేమేం చేస్తామంటే మాకున్న పది ఎకరాల్లో ఒకటిన్నర ఎకరా మామిడి చెట్లు వేసాం, మళ్ళా ఎనిమిదిన్నర ఎకరాల్లో నిమ్మ చెట్లు వేసాం. నిమ్మ చెట్టు వీడియో నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తాను. మాకు ఈ పది ఎకరాల భూమి ఖాళీగా ఉండేది, ఫ్రీగా ఉండేది, అందుకే మేము మామిడి చెట్టు నిమ్మ చెట్టు వేసాం. మీరు మామిడి చెట్టు చూశారు, నెక్స్ట్ వీడియో మీకు నిమ్మ చెట్టు వీడియో తీసి చూపిస్తాను, ఓకేనా? సో అలాగే ప్రతి ఒక్కరు మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమని అనిపించింది కామెంట్ చేయండి, బట్ తప్పుగా కామెంట్ చేయకండి, ఓకేనా? Thank you so much.